వందనాలు ప్రియులారా, బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. రండి, సీలను గురించి మరొక వచనం చదువుదాం. వచనంలో ఉన్న సంగతులని మనం చూస్తూ ఉన్నాం, సరేనా? అపోస్తుల కార్యముల గ్రంథం 16వ అధ్యాయం 19వ వచనం, ఫిలిప్పీ పట్టణంలో జరిగినటువంటి సంభవాలను మనం చూస్తూ ఉన్నాం. రైట్, అన్ని సంగతులను ధ్యానం చేయడం లేదు. పౌలు గారి వెంట ఉన్న సీల ఏ వచనంలో ఉన్నాడో, ఆ పేరు ఏ వచనం ఉందో ఆ సంగతిని, ఆ వచనాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. రండి, ఈ వచనంలో మనం ఇలా చదువుతాము: అపవాది లాభమునకు తూట్లు పొడిచినవాడు. అర్థమవుతుందా? అపవాది లాభమునకు తూట్లు పొడిచిన వాడు. యేసు ప్రభువారు అపవాది రాజ్యానికి తూట్లు పొడిచాడు. సీల అపవాదికి వచ్చే లాభానికి తూట్లు పొడిచాడు, రాకుండా చేశాడు. రెండవ సంగతి, అపవాది లాభాన్ని అడ్డుకున్నాడు సీల గారు. అపవాదికి వచ్చే లాభాన్ని అడ్డుకున్నాడు. మూడో మాట, అపవాదికి వచ్చే లాభం రాకుండా చేసినాడు. అడ్డుకునడం మాత్రమే కాదు, ఈ వచనం చదివితే మనకు అర్థమయ్యే సంగతులు ఇవే. అపవాదికి లాభం కాదు, అపవాదికి వచ్చే లాభం రాకుండా చేసేసాడు. అంత ధైర్యం చూసారా? నాలుగో సంగతి ఏంటంటే, అపవాదికి అడ్డుకున్న కారణాన అపవాది చేత ప్రేరేపించబడిన అధికారుల యొద్దకు ఈడ్చుకొని పోబడ్డాడు. ఈడ్చుకొని పోబడ్డాడు. సీల గారు ఈడ్చుకొని పోబడ్డాడు దేవుని నామ మహిమార్థమై. ఐదో సంగతి ఏంటంటే, అపవాది కలిగించే ఆత్మ నష్టాన్ని అడ్డుకున్నాడు. అపవాది ఆత్మ నష్టాన్ని కలిగించేటువంటి వాడు కాబట్టి సీల అపవాది కలిగించే ఆత్మ నష్టాన్ని అడ్డుకున్నాడు. ఆరో సంగతి ఏంటంటే, అపవాది యొక్క ఆత్మ నుండి దేవుని సంబంధమైన ఆత్మను విడిపించాడు. అర్థమైందా? అపవాది యొక్క ఆత్మ నుండి దేవుని సంబంధమైన లేదా దేవుని ఆత్మను విడిపించగలిగాడు. దేవునికి స్తోత్రం. ఏడవ మాట జ్ఞాపకం చేస్తున్నాను, యజమానులకు లాభం చేకూర్చడం కాదు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి లాభం చేకూర్చాడు సీల గారు. మరి మన జీవితాలలో ఈ వచనాన్ని చదివి ప్రభువుకు లాభం చేకూర్చేటువంటి వారముగా పరలోక రాజ్య విస్తరణలో మనం పాలు పంపులు పొందాం. ఈ మాటలను మళ్ళీ ధ్యానం చేయండి. ప్రభువు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.